M news కి స్వాగతం. టిడిపి ప్రభుత్వం EBC ద్వారా ఐదు శాతం కాపులకు టిడిపి అధినేత చంద్రబాబు నాయుడు కేటాయిస్తే అధికారం చేపట్టిన వెంటనే ఏపీ సీఎం జగన్ బుట్టదాఖలు చేశారని రామచంద్రాపురం నియోజకవర్గ కాపు నేతలు టిడిపి కార్యాలయంలో తీవ్ర స్థాయిలో దుయ్యబట్టారు. కాపు నాయకులు ఆరేటి ప్రకాష్, వాసిరెడ్డి యేసుదాసు, ఆకుల రామకృష్ణ, రేవు శ్రీను, నారపరెడ్డి బలరాం తదితరులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ టిడిపి ప్రభుత్వ హయాంలో అమలు జరిగిన కాపులకు విదేశీ విద్య, ఏడాదికి వెయ్యి కోట్లు కాపు కార్పొరేషన్ రుణాలు, సామాజిక భవనాలు జగన్ పాలనలో నిర్వీర్యం చేశారని విమర్శించారు. అలాగే రైతులకు కులాలు అంటగట్టి కాపు కౌలు రైతులకు ఎటువంటి ప్రభుత్వ పథకాలు అమలు కాకుండా చేశారన్నారు. కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని పిలుపునిచ్చారు. ఈసారి తమ కాపు కులస్తులు టీడీపీకే ఓట్లు వేసి రామచంద్రాపురం ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ప్రజా నిర్ణయం ఆధారం లేదు. కానీ తర్వాత జరిగిన నామాలు ఐదు సంవత్సరాలు ఒకసారి ఆలోచించి కాపు సమాజం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఐదు శాతాన్ని ఎటువంటి సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏ విధమైన ఉత్తర్వులు లేకపోయినా సరే ఈయనే సుమోటు ఈ ఐదు పర్సెంట్ రిజర్వేషన్ తీసేశారు, అమలు చేయడం కాపు తెలగ. అసలు ఒక కులానికి ఇచ్చిన రిజర్వేషన్ని ఈ దేశ చరిత్రలో తొలగించిన సందర్భం ఎక్కడైనా ఉందా? ఆలోచించి కాపు సమాజం ఒక రిజర్వేషన్ పోరాడి సాధించుకుంటే ఆ రిజర్వేషన్ చేసే జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఎక్కడైనా ఉందా? పోరాడి సాధించిన రిజర్వేషన్ దానివల్ల జరిగిన మొదటి ఆయనే చెప్పు రెండు లక్షల డెబ్బై ఐదు వేల పైచీలకు మేము ఉద్యోగాలు ఇచ్చామంటున్నారు. ఫైవ్ పర్సెంట్ కూడా మీరు పదమూడు వేల నుంచి పదిహేను వేల ఉద్యోగాలు ఈ సమాజం నష్టం. వారు ఇచ్చిన ఉద్యోగాల్లో మేము కొత్త ఫిగర్ చెప్పట్లేదు. ఆ రకంగా వ్యాధి ఉద్యోగాలు కాపు సమాజం నష్టపోయింది. అదే కాదు, మెడికల్స్ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ లేక మెడికల్ సీట్లు పోయారు, ఇంజనీరింగ్ సీట్లు పోయారు, అలాగే సంస్థల్లో కోటా సీట్లు పోయారు. వేలాది మంది ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కాపు ఇవ్వడం వల్ల తీవ్ర జరిగింది కాపు సమాజం ఆలోచన. అదే కాదు, విదేశీ విద్య ఆ రోజున చాలా మంది ఈ మూత్రం దాకా కేసేసి నాలుగో ఐదులో పేరు ముప్పై పేరు ఆరుగురు పంపాను అంటున్నారు. ఒక వేల మంది కాకుంటే ముగ్గురు ఇదే కావున ఏ కావున ఎక్కడికక్కడ ఇచ్చిన శాంక్షన్ శాంక్షన్ అనేటువంటి తీసేసుకున్న ఎడల ఇచ్చారు. సగం అనేక ప్రాంతాలు తిరుగుతున్నాం. అయ్యా మీ టైంలో కోటి రూపాయలు శాంక్షన్ అయింది, ఈ టైంలో యాభై లక్షలు శాంక్షన్ అయింది, అనేక ప్రాంతాలు ఎక్కడ శాంక్షన్ అయింది, ఇవన్నీ ఎక్కడ ఆగింది, ఒక లక్షల కూడా చేశారు. అది.
రిజర్వేషన్ కూడా తీసేశారు. వీడే ఈయన బీసీ రిజర్వేషన్ నేను ఇవ్వనని చెప్పాడు, తప్పులేదు. కేంద్ర పరిధిలో తప్పులేదు, కానీ కేంద్ర పార్లమెంట్ సార్ చెప్పారు. ఈవీఎల్ నరసింహ పెద్ద పారసిగా చాలా అయ్యా ఇన్ని రాష్ట్రంలో పరిధిలో కేంద్ర పరిధిలో కన్ఫ్యూజ్ గా ఉంది. కేంద్రం పార్లమెంట్ ఇది సంబంధం బీసీలో చేరనా మార్చాలా తీరన్నా చేరనా అది రాజ్యంలోని అంశే, ఇది పరి అంశం కాదు. చాలా స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసి కూడా మాట్లాడారంటే ఏ రకమైన ధోరణి. బీసీ రిజర్వేషన్ లేదు, ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ లేదు. కాబట్టి ఈ రకంగా కాపు సమాజాన్ని తీవ్ర నష్టం చేయటువంటి ఏకైక వైసీపీ ప్రభుత్వం. కాపు ఆలోచన కాపు సమాజ ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు అనుభవం ఇదేదో మీకే మాట్లాడలేదు, మీరు ఆలోచన చేయమని కోరుతున్నారు. ఈ ఆలోచన ఒక్క జిల్లా కొత్తలు పెట్టారు, ఒక్క జిల్లా మా అందరూ శ్రీకృష్ణదేవరాయలు పెట్టారు, అనంతపురం జిల్లా, పల్నాడు జిల్లా కన్నెగడ్డ నాటి వంతు స్వాతంత్ర స్వాతంత్ర ప్రాణాలు పోయాడు. ఆయన ఆయన పల్నాడు పెట్టడం కన్నె ఆయన పేరు వంగవీటి మోహన్ రంగ కృష్ణా జిల్లా పేరు. అట్లాగే మన ఈయన కోటి నాయుడు ఇప్పుడు మన ఉమ్మడి దానికి గవర్నర్ చేసిన.
గతంలో ఉన్నటువంటి చరిత్ర అంతా కూడా చెప్పడం జరిగింది అందరూ. కానీ ఈ రోజున నేను ఎక్కువ కాదు, ఒక రెండు రెండు విషయాలు మాత్రమే మాట్లాడతాను. ఇక మన రామచంద్రపురం నియోజకవర్గం గురించి మాట్లాడతాను నేను. జాతి గురించి, కులం గురించి, బలిజ, ఒంటరి, కాప జాతి మూడు కులాల గురించి కూడా మన వాళ్ళు మాట్లాడారు అన్నీ.
ఒక సామాజిక వర్గం మీద ఎలక్షన్ జరుగుతుంది. గతంలో ఈ పిల్లి సుభాష్ చంద్రబోస్ అనేటువంటి వ్యక్తి రెండు సామాజిక వర్గాన్ని, మా సామాజిక వర్గాన్ని భూతంగా చూపిస్తూ ఆ సామాజిక వర్గానికి కులకట్టంటూ పెట్టు అతను ఓట్లు అడుగుతూ పబ్బం గడుపుకున్నాడు. ఆ రకంగా ముప్పై ఐదు సంవత్సరాలు రాజకీయం చేశాడు ఆయన. ఈ రోజు నాడు అలాంటి పబ్బం ఏం జరగదు, ఆ రకమైనటువంటి ఎలక్షన్ ఏమి ఇప్పుడు జరగదు. ఎందుకంటే ఒకే సామాజిక వర్గం నుంచి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారైనా వాసంశెట్టి సుభాష్ గారైనా సరే ఇద్దరు ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే. కానీ మా సామాజిక వర్గానికి ఓటు అడిగే హక్కు పిల్లి సుభాష్ చంద్రబోస్కి లేదు. ఎందుకు లేదంటున్నానంటే తను గతంలో జరిగినప్పుడు రెండు సామాజిక వర్గాల మీద ఎలక్షన్ జరిగినప్పుడు తోట త్రిమూర్తులు అనేటువంటి వ్యక్తి ఒక రౌడీ అని, ఒక గూండా అని అతను భూతంగా చూపించి ఆ కులాన్ని, ఒక రెండు కులాలను కూడా ఐక్యత ఐక్యత అన్నదమ్ములుగా ఉన్నటువంటి చెట్టుబచ్చు కాపుల ఐక్యతని ఎడదీసి పరిపాలించేవాడు. ఇప్పుడు అదేమీ లేకుండా ఏదైతే కాపు సామాజిక వర్గం ఉందో అదే సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి వాసంశెట్టి సుభాష్ గారికి మా సామాజిక వర్గం అంతా కూడా నూటికి నూటి శాతం నూరు శాతం కూడా ఓట్లు తెలుగుదేశం పార్టీకి, సైకిల్ గుర్తుకి ఓట్లేస్తారు. ఎందుచేత అంటున్నానంటే అతను గతంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా మా సామాజిక వర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకుల మీద కానీ చాలా కేసులు పెట్టడం జరిగింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఆయన అధికార పార్టీలో ఉండి ఎన్ని కేసులు పెట్టారు ఏంటనేది ఈ నియోజకవర్గం ఉన్నటువంటి జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా తెలుసు. నా మీదే అతను పదిహేడు కేసులు పెట్టడం జరిగింది. అయినప్పుడు కూడా దాని మీద ఎంక్వైరీ చేసి అధికారులు అందరూ కూడా ఆ కేసులన్నీ తిరస్కరించడం జరిగింది. అదే రకంగా న్యాయస్థానంలో ఉన్నటువంటి కేసులను కూడా న్యాయమూర్తికి న్యాయస్థానం మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి న్యాయస్థానాన్ని ఆశ్రయించినప్పుడు న్యాయస్థానంలో నిర్దోషులుగా మమ్మల్ని బయటకు విడుదల చేయడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే అతనికి రాజకీయానికి కావాల్సినటువంటి దానికి ఆయుధంగా ఎవరినన్నా బలి చేస్తాడు. ఎంచేతంటే అతను రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. అతని కుమారుని సూర్యప్రకాశం సభ్యుడిగా పెట్టాడు రామచంద్రపురం నియోజకవర్గంలో. అంటే ఈ యాభై వేల మంది సభ్యులు ఉన్నారు. ఈ కులంలో ఎమ్మెల్యే శాసనసభ్యుడిగా చేసే అర్హత లేదా? అది ఆ కుటుంబం ఉందా? అందరూ గమనించుకోవాలి. కానీ బీసీ ఎస్సీ మైనార్టీలు అందరూ కూడా గమనించుకుని వారి స్వభావ వ్యక్తికి దేశం గుర్తుపై ఓటు మధ్యతో గెలిపిస్తారని.
వెళ్ళి కాపులకు జరిగిన అన్యాయాన్ని, వైసీపీ చేసిన అన్యాయాన్ని కూడా ప్రతి ఒక్కరికి చెప్పవలసిన అవసరం ఉంది. కొన్ని విషయాలు మా ప్రకాష్ గారు చెప్పడం జరిగింది. వైసీపీ ప్రభుత్వానికి మొట్టమొదటిగా ఓటు అడిగే హక్కు లేదు కాపులదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మా కాపు సోదరులు రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్న వాళ్ళంతా కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం. మా పెద్దలు చెప్పారు, ఎన్ని పోటు పొడిచినోడు కానీ ఎన్ని తట్టి ప్రోత్సహించినోడు కూడా మర్చిపోకూడదని. మరి జగన్మోహన్ రెడ్డి కాపుల్ని ఎన్ని పోటు ఎన్ని పోటు తరుడుగా వచ్చి మేము కాపులు రిజర్వేషన్ ఇవ్వలేదని చెప్పాడు. మేము అడుక్కున్నాం, అతను రిజర్వేషన్ మేము అడగలేదు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేసి సంవత్సరానికి చంద్రబాబు ఐదు వేల కోట్లు ఇస్తున్నాడని పదివేల కోట్లు ఇస్తానని చెప్పాడు. ఎక్కడన్నా పది రూపాయలు ఇచ్చాడా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కాపు పేద కాపుల్ని విమానం ఎక్కించి విదేశ విద్య ఇచ్చారు. సుమారు పాతిక లక్షల ప్రతి విద్యార్థికి ఇచ్చి చదివించిన ఘనత తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా కాపు భవనాలు ఇచ్చారు. తనకా చినకా పెళ్లిళ్ళు చేసుకోవడానికి, చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవడానికి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో, ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో, మండల హెడ్ క్వార్టర్లో కూడా కోట్లాది రూపాయలు ఇచ్చి కాపుల్ని సుమారు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఇంక వైసీపీ పార్టీకి వస్తే ఇచ్చిన మూడు పథకాలు తీసేసి పదివేల కోట్లు ఇస్తానని పది రూపాయలు కూడా ఇవ్వలేదు. అంటే ఇది ఎన్ని కోట్లు దొరడా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థికి కూడా కాపులు ఓటు అడిగే హక్కు లేదు. గత ముప్పై ఏళ్ళగా కాపులు ఇక్కడ పడ్డ ఇబ్బంది మీ అందరికి కూడా తెలుసు. మన పెద్దలు ఇబ్బంది పడ్డారు అందరికీ కూడా తెలుసు. ఏదేమైనా తెలుగుదేశం కూటమి ఎత్తుకి సుభాష్ గారికి ఓటేసి కాపు, తెలగ, బలిజ వంటి కులాలతో పాటు అన్ని కులాలు కూడా సమానత్వం అయ్యి ఈ రోజు ఎన్డీఏ కూటమిలో ఉన్న అభ్యర్థిని నెగ్గించుకోవాలా. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు హరీష్ గారు, బాలయోగి గారు అబ్బాయి, మీకు అందరూ తెలుసు బాలయోగి గారు ఏం చేశారు, ఏం చేయలేదు ఈ పార్లమెంట్లో కానీ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. మరి తెలుగుదేశం పార్టీ ఏ స్థాయికి తీసుకెళ్ళింది బాలయోగి గారిని అన్నదే మీ అందరూ కూడా తెలుసు. ఈ రెండు దృష్టిలో పెట్టుకుని ఎన్ని పోటీదారులు ఈరోజు వైసీపీ అభ్యర్థి కానీ బోసు గారు కానీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కానీ కాపులకి ఎన్ని పోటీదారులు తప్పకుండా మనందరూ కూడా ఒక తాటి మీద వచ్చి బోసు గారిని జగన్మోహన్ రెడ్డిని కూడా ఓడించాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం వారి అబ్బాయిని. ఎందుకోసం అంటే కాపుల పట్ల ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా తేలేదు ప్రభుత్వంలో ఉండి. మరి ఎందుకు కాపులు ఓట్లు అడగాల? కాపులు ఓట్లు అడిగే హక్కు లేదు వైసీపీ ప్రభుత్వానికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఈ నియోజకవర్గంలో కాపులు చాలా తెలివిగా ఉండి, మేము చెప్పక్కర్లేదు, మెలకుగా ఉండండి. సామాజిక స్పృహతో మనం పనిచేయాలా. ఓటమి గెలుపు మందే, కూటమి మందే. మీరు గుర్తించుకోండి. వైసీపీ ప్రభుత్వం ఈరోజు ఎన్నో దొంగ మాటలు మాట్లాడి కాపుల్ని కాలు కింద చెప్పు కింద పెట్టింది వైసీపీ ప్రభుత్వం. అటువంటి ప్రభుత్వానికి ఓటేయకుండా ఎన్నుపోటుదారుడు మొట్టమొదటి నుంచి కూడా కాపులకి ఎన్నుపోటు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. కాసు బ్రహ్మానంద రెడ్డి గారు కానీ, నీలం సంజీవ్ రెడ్డి కానీ కాపులకు రిజర్వేషన్ తీసేశాడు. మీకు అందరికీ తెలియాలా? మరి దామోదర్ సంజీవయ్య గారు ఎస్సీ ముఖ్యమంత్రి వచ్చి పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి అరవై ఐదు దాకా మనం రిజర్వేషన్లో ఉన్నాం. మళ్ళీ కాసు బ్రహ్మానంద రెడ్డి వచ్చి మళ్ళీ తీసేశాడు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి మేనిఫెస్టోలో పెట్టి కాపులకు రిజర్వేషన్ ఇస్తానని తొమ్మిది కులాలకు రిజర్వేషన్ ఇచ్చాడు, కానీ కాపులకు ఇవ్వలేదు. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఎఫ్ కేటగిరీ ఫైవ్ పర్సెంట్ ఢిల్లీలో ఉంది. మరి ఓబీసీలో ఇచ్చిన ఫైవ్ పర్సెంట్ తీసేసి మరి ఈరోజు రెండు లక్షల ఇరవై వేలు ఉద్యోగాలు గ్రామ సచివాలయాలకు ఉద్యోగాలు ఇచ్చాడు చంద్ర జగన్మోహన్ రెడ్డి. మరి ఫైవ్ పర్సెంట్ కాపులు తీసేస్తే సుమారు పన్నెండు వేల ఐదు వందల ఉద్యోగాలు కాపులు కోల్పోయారు జగన్మోహన్ రెడ్డి. ఎన్ని పోటుదారు కాదా కాపులకు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ కూడా ఇది మీరు స్పీచ్ మా సుఖాసం కాదు, రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటున్నారు. ఈ చీకటి కావాలని చంద్రబాబు గారు, కళ్యాణ్ గారు గారు కూడా ఈ రాష్ట్ర వెళ్ళి కాపులకు జరిగిన అన్యాయాన్ని, వైసీపీ చేసిన అన్యాయాన్ని కూడా ప్రతి ఒక్కరికి చెప్పవలసిన అవసరం ఉంది. కొన్ని విషయాలు మా ప్రకాష్ గారు చెప్పడం జరిగింది. వైసీపీ ప్రభుత్వానికి మొట్టమొదటిగా ఓటు అడిగే హక్కు లేదు కాపులదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మా కాపు సోదరులు రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్న వాళ్ళంతా కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం. మా పెద్దలు చెప్పారు, ఎన్ని పోటు పొడిచినోడు కానీ ఎన్ని తట్టి ప్రోత్సహించినోడు కూడా మర్చిపోకూడదని. మరి జగన్మోహన్ రెడ్డి కాపులు ఎన్ని పోటు ఎన్ని పోటు తరుడుగా వచ్చి మేము కాపులు రిజర్వేషన్ ఇవ్వలేదని చెప్పాడు. మేము అడుక్కున్నాం, అతను రిజర్వేషన్ మేము అడగలేదు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేసి సంవత్సరానికి చంద్రబాబు ఐదు వేల కోట్లు ఇస్తున్నాడని పదివేల కోట్లు ఇస్తానని చెప్పాడు. ఎక్కడన్నా పది రూపాయలు ఇచ్చాడా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కాపు పేద కాపుల్ని విమానం ఎక్కించి విదేశం విద్య ఇచ్చారు. సుమారు పాతిక లక్షలు ప్రతి విద్యార్థికి ఇచ్చి చదివించిన ఘనత తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా కాపు భవనాలు ఇచ్చారు. తనకా చినకా పెళ్లిళ్ళు చేసుకోవడానికి, చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవడానికి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో, ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో, మండల హెడ్ క్వార్టర్లో కూడా కోట్లాది రూపాయలు ఇచ్చి కాపుల్ని సుమారు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది.
ఇంక వైసీపీ పార్టీకి వస్తే ఇచ్చిన మూడు పథకాలు తీసేసి పదివేల కోట్లు ఇస్తానని పది రూపాయలు కూడా ఇవ్వలేదు. అంటే ఇది ఎన్ని కోట్లు దొరడా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థికి కూడా కాపులు ఒకటి అడిగే హక్కు లేదు. గత ముప్పై ఏళ్ళగా కాపులు ఇక్కడ పడ్డ ఇబ్బంది మీ అందరికి కూడా తెలుసు. మన పెద్దలు ఇబ్బంది పడ్డారు అందరికీ కూడా తెలుసు. ఏదేమైనా తెలుగుదేశం కూటమి ఎత్తికి సుభాష్ గారికి ఓటేసి కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలతో పాటు అన్ని కులాలు కూడా సమానత్వం అయ్యి ఈ రోజు ఎన్డీఏ కూటమిలో ఉన్న అభ్యర్థిని నెగ్గించుకోవాలా. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు హరీష్ గారు, బాలయోగి గారు అబ్బాయి, మీకు అందరూ తెలుసు బాలయోగి గారు ఏం చేశారు, ఏం చేయలేదు ఈ పార్లమెంట్లో కానీ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. మరి తెలుగుదేశం పార్టీ ఏ స్థాయికి తీసుకెళ్ళింది బాలయోగి గారిని అన్నదే మీ అందరూ కూడా తెలుసు. ఈ రెండు దృష్టిలో పెట్టుకుని ఎన్ని పోటీదారులు ఈరోజు వైసీపీ అభ్యర్థి కానీ బోసు గారు కానీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కానీ కాపులకి ఎన్ని పోటీదారులు తప్పకుండా మనందరం కూడా ఒక తాటి మీద వచ్చి బోసు గారిని జగన్మోహన్ రెడ్డిని కూడా ఓడించాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం వారి అబ్బాయిని. ఎందుకోసం అంటే కాపుల పట్ల ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా తేలేదు ప్రభుత్వంలో ఉండి. మరి ఎందుకు కాపులు ఓట్లు అడగాల? కాపులు ఓట్లు అడిగే హక్కు లేదు వైసీపీ ప్రభుత్వానికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఈ నియోజకవర్గంలో కాపులు చాలా తెలివిగా ఉండి, మేము చెప్పక్కర్లేదు, మెలకుగా ఉండండి. సామాజిక స్పృహతో మనం పనిచేయాలా. ఓటమి గెలుపు మందే, ఓటమి మందే, మీరు గుర్తించుకోండి. వైసీపీ ప్రభుత్వం ఈరోజు ఎన్నో దొంగ మాటలు మాట్లాడి కాపుల్ని కాలు కింద చెప్పు కింద పెట్టింది వైసీపీ ప్రభుత్వం. అటువంటి ప్రభుత్వానికి ఓటేయకుండా ఎన్నుపోటుదారుడు మొట్టమొదటి నుంచి కూడా కాపులకి ఎన్నుపోటు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. కాసు బ్రహ్మానంద రెడ్డి గారు కానీ నీలం సంజీవ్ రెడ్డి కానీ కాపులకు రిజర్వేషన్ తీసేసాడు. మీకు అందరికీ తెలియాలా. మరి దామోదర్ సంజీవయ్య గారు ఎస్సీ ముఖ్యమంత్రి వచ్చి పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి అరవై ఐదు దాకా మనం రిజర్వేషన్లో ఉన్నాం. మళ్ళీ కాసు బ్రహ్మానంద రెడ్డి వచ్చి మళ్ళీ తీసేసాడు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి మేనిఫెస్టోలో పెట్టి కాపులకు రిజర్వేషన్ ఇస్తానని తొమ్మిది కులాలకు రిజర్వేషన్ ఇచ్చాడు, కానీ కాపులకు ఇవ్వలేదు. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఎఫ్ కేటగిరీ ఫైవ్ పర్సెంట్ ఢిల్లీలో ఉంది. మరి ఓబీసీలో ఇచ్చిన ఫైవ్ పర్సెంట్ తీసేసి మరి ఈరోజు రెండు లక్షల ఇరవై వేలు ఉద్యోగాలు గ్రామ సచివాలయాలకు ఉద్యోగాలు ఇచ్చాడు చంద్ర జగన్మోహన్ రెడ్డి. మరి ఫైవ్ పర్సెంట్ కాపులు తీసేస్తే సుమారు పన్నెండు వేల ఐదు వందల ఉద్యోగాలు కాపులు కోల్పోయారు జగన్మోహన్ రెడ్డి. ఎన్ని పోటుదారు కాదా కాపులకి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ కూడా ఇప్పుడు మీరు మా సుఖాసం కాదు, రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటున్నారు. ఈ చీకటి కావాలని చంద్రబాబు గారు, కళ్యాణ్ గారు గారు కూడా ఈ రాష్ట్ర.
నమస్సమాంజలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి పెద్దలందరూ విషయాలు చెప్పారు. దాని ప్రకారం చూసుకుంటే మా రామచంద్రపురం మాత్రం తొంభై నాలుగులో ఇండిపెండెంట్గా తోట త్రిమూర్తులు గారిని నెగ్గించుకున్న ఘనత కాపు చరిత్రకు ఉంది. మరి అదేవిధంగా అప్పటి నుంచి కూడా కాపులు, శెట్టిబలిజలు రెండు కులాలు కూడా మరి ఇక్కడ ఎన్నికల్లో ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. అయినప్పటికీ ఇప్పుడున్న ఎన్నికల్లో ప్రధానంగా ఇద్దరు కూడా ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు. సుభాష్ గారు మరి అందరికీ కూడా కావాల్సిన వ్యక్తి. ఎందుకంటున్నానంటే మన పవన్ కళ్యాణ్ గారు భుజం తట్టి కులాలను ఏకం చేసే వ్యక్తిని మీకు పంపుతున్నాను మీ నియోజకవర్గానికి, మీరు ఇతన్ని గెలిపించి నాకు తీసుకురండి అని ఇచ్చిన మాట వెంటనే కూడా మరి నియోజకవర్గ పెద్దలు పెద్దలందరూ కూడా జన సైనికులు వెంటనే దాన్ని ఆదరించి ఆయన ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా కాపులందరూ కూడా మరి మేజర్గా అప్పుడు విజయావకాశాలు కాపుల మీద ఆధారపడి ఉన్నాయి. కాపులు ఎటు వేస్తే అటు ఆ వ్యక్తి నెగ్గుతాడు. ఎందుకంటే యాభై శాతం యాభై వేల మంది సిట్టుబల్లీలు ఉంటే యాభై ఐదు వేల మంది కాపులు ఉన్నారు. కాపులు one side eighty percent ninety percent ఖచ్చితంగా సుభాష్ గారికి వేయడానికి అందరూ కూడా డిసైడ్ అయి ఉన్నారు. ఎందుకంటే రాక్షస ప్రభుత్వాన్ని, అరాచక పాలనని చూశారు. ఈ యొక్క కాపు కార్పొరేషన్ తీశారు, విదేశీ విద్యా విధానాన్ని తీశారు, ఇవన్నీ కూడా కాపులకు అన్యాయం. ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ తీశారు. ఆ విదేశీ విద్యా విధానంలో చాలా మంది కోల్పోయారు. ఎందుకంటే ఇరవై లక్షలు పది లక్షలు దానికి ఇచ్చేవారు. ఆకుల వీర్రాజు గారు చెప్పాడు, అందులో నేను కూడా ఒక బాధ్యతని. నా నా కొడుకును కూడా ఇరవై లక్షలు అప్పు చేసి విదేశీ విద్య చదివించుకున్నాను. మరి అలాంటి నా నేనేమన్నానంటే నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారో దయచేసి అది ఆలోచించి మరి రేపు రాబోయే ప్రభుత్వం ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. అది కూడా ఉమ్మడిగా గవర్నమెంట్గా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా ఇంచుమించు మన జన సైనికులందరూ కూడా ఆ మే పదమూడు ఎప్పుడు వస్తుందా, నువ్వు బటన్ నొక్కడం కాదు, మేము బటన్ నొక్కి మే మిమ్మల్ని వెనక్కి గద్దె దింపి వెనక్కి పంపే రోజు వస్తుందని చెప్పేసి ఖచ్చితంగా సభాముఖంగా తెలియ.
కాపు జేఏసీ తరఫున గత నెల రోజుల నుంచి కూడా నేను ఆరేటి ప్రకాష్, ఆకు రామకృష్ణ గారు, వాసిరెడ్డి యేసుదాస్ గారు, మేమందరం కలిసి రాష్ట్ర వ్యాప్తంగా కాపు సంఘాలు ఏ పార్టీకి అంటే ఎన్నికలు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తే బాగుంటుందని ఆలోచన చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉన్న పరిస్థితుల్లో ఈ కూటమి ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఆ కూటమికి కాపులందరూ కూడా బలపరచాలని, పెద్ద మెజారిటీతో కాపు ఓటుతో దాన్ని నెగ్గించాలని చెప్పి మేము అందరం తీర్మానం చేసుకోవడం అయింది జరిగింది. దానికి సంబంధించి మేము ఆలోచన చేస్తే రెండు అంశాలు మేము చర్చించడం జరిగింది. ఒకటి మా జాతి ప్రయోజనాలు, రెండు రాష్ట్ర ప్రయోజనాలు, రెండింటిని దృష్టిలో పెట్టుకుని కూటమికి మేము సపోర్ట్ చేయాలనుకుంటున్నాం. మా జాతి ప్రయోజనాలు ముందుగా చెప్పుకుంటే గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏదైతే కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి అనేక విధాలుగా కాపుల యొక్క ఆర్థికంగాను విద్యా ఉపాధి అవకాశాల్లో పెద్ద ఎత్తున సపోర్ట్ చేయడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు మరి ఎఫ్ కేటగిరీ, బీసీ ఎఫ్ కేటగిరీగా ఓ బిల్లు చేసి దాన్ని ఢిల్లీ పంపిస్తే అది వెంటనే అమలు కాని పరిస్థితుల్లో మోడీ గారు అప్పట్లో ఈడబ్ల్యూఎస్ కింద పది పర్సెంట్ రిజర్వేషన్స్ ఇస్తే ఆ ఈడబ్ల్యూఎస్ కింద ఆంధ్రప్రదేశ్లో కాపులు ప్రత్యేకంగా ఐదు పర్సెంట్ ఇచ్చి మరి యాక్ట్ నెంబర్ పద్నాలుగు బై రెండు వేల పంతొమ్మిది యాక్ట్ చేసి ఆ యాక్ట్ని ఎనిమిది మూడు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం అమలు చేస్తూ కూడా జీవో వేయడం జరిగింది. అలాగే కాపు కార్పొరేషన్ కానివ్వండి, అలాగే మరి ఈరోజు చూసినట్టయితే ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం కాపులకు తీవ్ర అన్యాయం చేస్తుంది మేము భావిస్తున్నాం. ముఖ్యంగా కౌలు రైతుల విషయంలో కూడా మరి వర్ణ వ్యవస్థ చూపించి కొందరికి ఇస్తే కొందరు ఎక్కువ, ముఖ్యంగా అగ్రవర్ణాల కౌలు రైతులను పక్కన పెట్టడం వల్ల అందులో ఎక్కువగా కాపులే ఉంటారు కాబట్టి ఆ మాదిరి కూడా రైతాంగంలో కూడా కాపులకు తీవ్ర అన్యాయం చేయడం మేము భావిస్తున్నాం. మరి అదే మరి రాష్ట్ర ప్రయోజనాలు చూసినట్లయితే అక్షర క్రమంలో మొదటి స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్కి ఇవాళ ఆర్థిక వ్యవస్థలో కానివ్వండి, మరి ప్రభుత్వ వ్యవస్థ అన్ని కూడా పనితీరులో కానివ్వండి, లేదా మరి శాంతి భద్రతల విషయంలో కానివ్వండి, తీవ్రంగా అంటే ఏదైతే అధమ స్థానం తీసుకుపోయి అధోగతి పాలయ్యే స్థితిలో ఆంధ్రప్రదేశ్ ఉంది కాబట్టి దీన్ని బాగు చేయాలంటే కేవలం కూటమి వల్ల అవుతుంది. ఎందుకంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ప్రభు భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుపోతూ ప్రపంచ దేశాలతో మనం పోటీ పడి తిరిగి తీసుకెళ్తే ఓ వైపున మోడీ గారు ఉంటే మరి ఇంకో వైపున మరి గొప్ప విజనరీ, గొప్ప రిఫార్మిస్టు, గొప్ప అడ్మినిస్ట్రేటర్, మరి సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా సంపాదనలో తీసుకెళ్లి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగల పరిపాలనా అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఒకవైపున ఉంటే, ముఖ్యంగా మరి జ పవన్ కళ్యాణ్ గారు జనసేనాని ఏదైతే ఈరోజు కూటమి ఏర్పాటుకి వారు చాలా తగ్గి అంటే నిస్వార్థంగా ఆంధ్రప్రదేశ్ యొక్క కాంక్షించి ఒక మానవతావాదంగా ఈ రాష్ట్రం నుండి కూటమి వల్ల అవుతుందని చెప్పేసి కూటమి ఏర్పడడంలో ప్రధాన పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు ఇలా ముగ్గురు కలిసి త్రిమూర్తులుగా డబుల్ ఇంజిన్ ప్రభుత్వాన్ని, అంటే కేంద్రంలో ఏదైతే ప్రభుత్వం ఉందో రాష్ట్రంలో కూడా దానికి అనుకూలమైన ప్రభుత్వం ఉంటే కనుక ఈ రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి చెందుతుందనే భావంతో మేము ఈ రోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కేవలం కాపులకే కాదు, అన్ని వర్గాలు కూడా ఈ ప్రభుత్వం తీవ్ర నష్టం జరిగింది. బీసీ సప్లైను అమలు చేయట్లేదు, ఎస్సీ ఎస్టీ సప్లైను అమలు చేయట్లేదు. ముఖ్యంగా ఎస్సీకి సంబంధించి ఇరవై ఏడు పథకాలు పక్కన పెట్టడం జరిగింది. రాష్ట్రంలో అన్ని రకాలుగా కూడా అన్ని జాతులు కూడా నష్టం జరుగుతుంది కాబట్టి మరి కుల మతాలకు అతీతంగా మరి అలాగే పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా మరి ఎన్డీఏ కూటమిని ఏదైతే కూటమి ఉందో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమికి అందరూ ఓట్లేసి పెద్ద ఎత్తున గెలిపించమని చెప్పి కాపు సమాజం తరఫున మేము మేము అందరూ కోరి ప్రార్థిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.